మీకు తెలుసా, నా చిన్నప్పుడు సన్నజాజులు పది పైసలకి యాభై పూలు అలా అమ్మేవాళ్ళు. ఈరోజు ఒక మోర పూలు కొనాలంటే ముప్పై రూపాయలు అవుతుంది. ఇదిగోండి సన్నజాజులు ఇలా లెక్క పెట్టేవాళ్ళు అనమాట. యాభై పూలు అలా పది పైసలకి యాభై పూలు, ఇరవై పైసలకి వంద పూలు, ఇట్లా ఇలా గ్రేడ్ చేసి ఇట్లా వేసేవాళ్ళు. ఇదిగోండి విరజాజులు కూడా అంతే. మీకు గుర్తున్నాయా చిన్నప్పుడు మన సన్నజాజులు పది పైసలకి ఐదు పైసలకి కొనుక్కునే రోజులు గుర్తున్నాయా? ఆ రోజుల్లో చౌకగా పూలే కాదు కాయగూరలు అన్నీ చాలా చౌకగా దొరికాయి. ఇప్పుడు అన్నీ మనం ఏ బజార్లో కొనుక్కోవాలన్నా కాస్ట్లీయే. మామూలు రోజులైతే ముప్పై రూపాయలే, పండగ దినాల్లో అయితే యాభై రూపాయలు ఎనభై రూపాయలైనా సన్నజాజులు ఏంటి విరజాజులు ఏంటి మల్లెపూలైనా ఏవైనా కాస్ట్లీ అయిపోయినాయి. అంతకుముందు అందరి ఇళ్ళల్లో మల్లె పందిరి, సన్నజాజి, విరజాజి అందరి ఇళ్ళల్లో ఉండేది. ఎవరన్నా పెట్టుకోలేని వాళ్ళు వా చెట్ల దగ్గరికి వెళితే వాళ్ళు ఇలా పది ఇరవై యాభై వంద అని ఇలా పువ్వులు అమ్మేవాళ్ళు. ఆ రోజులే బాగున్నాయి కదా. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుంటాయి కదా. Please subscribe KalyaniSrinivas Vlogs.